Hi friends, welcome to our channel. Rishi one week నుంచి విజయవాడ బాగా తిరుగుతూ ఉంటాడు. న్యూ బ్రాంచ్ ఓపెన్ చేద్దామని ప్లాన్ చేస్తూ ఉంటాడనమాట విజయవాడలో. సో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాడు ఎక్కువగానే. లాస్ట్ వీక్ సండే కూడా వసుని ఎక్కడికి బయటకు తీసుకెళ్ళాడు. vasu హాల్లో కింద కూర్చుని టీ టేబుల్ దగ్గర అసైన్మెంట్స్ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు rishi వస్తాడు. vasu rishi రావడం చూసుకోదు. సో తను వచ్చాడని చెప్పడానికి గుడ్ ఈవినింగ్ vasu అని rishi అంటాడు. vasu వెంటనే తలపైకెత్తి rishi ని చూస్తుంది. వచ్చేసారా అంటుంది. rishi నవ్వి హా అని vasu ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు వంగుని. ఆ తర్వాత కాఫీ టేబుల్ మీద ఉన్న vasu బుక్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి పక్కన పెట్టేస్తాడు. తన కార్ కీసు, వాలెట్ అన్నీ అక్కడ పెట్టేసి vasu షోల్డర్ పట్టుకుని పైకి లేపి సోఫాలో కూర్చోబెడతాడు. rishi కూడా vasu పక్కనే కూర్చుంటాడు. ఇంత టైం పట్టిందేంటి, త్వరగా వచ్చేస్తా అన్నారు కదా, టైం టెన్ థర్టీ అవుతుంది అని vasu అడుగుతుంది. హా, ఫ్లైట్ దిగేసరికి ఎయిట్ అయ్యింది, తెలుసుగా మన హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉంటుందో, అందుకే ఇంటికి వచ్చేసరికి ఇంత టైం పట్టింది అని rishi అంటాడు. ఓ సరే అయితే ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ పెడతాను అంటుంది. rishi vasu బుగ్గలు గిల్లుతూ ఆకలి లేదు ఇప్పుడేం తినలేను అంటాడు. హమ్, మీతో డిన్నర్ చేయడం చాలా మిస్ అవుతున్నాను, ఈ వారం అంతా చాలా బిజీగా ఉన్నారు, daily Vijayawada up and down చేస్తున్నారు అని vasu తన చేతులతో rishi ఫేస్ని పట్టుకుని rishi ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టి I miss you so much Rishi అంటుంది. I miss you too Vasu అని rishi అంటాడు. అప్పుడు vasu చేతులు పుచ్చుకొని పట్టుకుని సరే అయితే ఈ సండే దూరంగా ఎక్కడికైనా తీసుకెళ్తాను అని rishi అంటాడు. vasu ఎగ్జైట్మెంట్తో నిజంగా అంటుంది. కానీ మొహం వెంటనే వేలాడదీసి కానీ మీరు రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది, విజయవాడ హైదరాబాద్ తిరుగుతూ బాగా అలసిపోయారు అని vasu అంటుంది. ఏముంది ఫ్లైట్కేగా వెళ్ళేది, వన్ అవర్ అంతే, కాకపోతే ఇక్కడ ట్రాఫిక్ ఒక్కటే, అది మనకు అలవాటేగా అని rishi అంటాడు. తండ్రి కొడుకులు ఇద్దరు ఏదో హ్యాపీ టూర్ వెళ్తున్నట్టు వెళ్ళిపోతారనమాట. మహేంద్ర అయితే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. అటు న్యూ బ్రాంచ్ ఓపెనింగు దాని గురించి తిరగొచ్చు, ప్లస్ అక్కడే విజయవాడలోనే జగతి కూడా ఉంటుంది కాబట్టి తను ఇంకా హ్యాపీగా అస్తమాను తిరుగుతూనే ఉంటాడు మహేంద్ర. ఆ తర్వాత rishi vasu ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు కళ్ళు మూసుకుని. లోపలికి వెళ్ళి బెడ్ బెడ్ మీద పడుకుని రెస్ట్ తీసుకోండి అంటుంది. నాకు ఇలాగే బాగుంది అని rishi అంటాడు. సడన్గా rishi కళ్ళు తెరిచి సరే వీకెండ్కి ఎక్కడికి వెళ్దాం అని అడుగుతాడు. అప్పుడు vasu ఆలోచిస్తూ ఉంటుంది ఎక్కడికా అని. తను విజయవాడని చాలా మిస్ అవుతుందన్నమాట. తను చదువుకునేటప్పుడు జగతి వాళ్ళ ఇంట్లో ఉండేది కదా, సో అక్కడ విజయవాడలోంచే చదువుకునేది. ప్లస్ జగతి వాళ్ళ పేరెంట్స్ కూడా వసుకి చాలా ఇష్టము, వాళ్ళందరినీ కూడా మిస్ అవుతుంది. rishi తిరుగుతాడు కానీ వసుకి క్లాసెస్ ఉండడం వల్ల ఎప్పుడూ అడగలేదు తీసుకెళ్ళమని. సరే ఈసారి rishi తీసుకెళ్తాను ఎక్కడికి వెళ్దాం అనేసరికి తను విజయవాడ తీసుకెళ్ళమని అడుగుదాం అనుకుంటుంది.
విజయవాడ తీసుకెళ్తారా అని vasu అడుగుతుంది. rishi కి సీన్ అర్థమవుతుంది, బట్ ఏం తెలియనట్టు కొద్దిసేపు టీస్ చేద్దాం అనుకుంటాడు. విజయవాడ ఎందుకు, ఏమైనా పనుందా అని rishi అడుగుతాడు. vasu ఫేస్ సాడ్గా పెట్టుకుని ఏమైనా పనుంటేనే వెళ్తారా అంటుంది. అది కాదు vasu, నువ్వు అలసిపోతావు, ఫ్లైట్ వన్ అవర్ జర్నీ ఉంటుంది, ఇక్కడ ఈ ట్రాఫిక్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే two hours, total three hours journey కదా అంటాడు. ఏం పర్వాలేదు, మీరు డైలీ వెళ్ళొస్తున్నారు కదా, ఒక్కరోజుకి నాకేం అవ్వదులే అని vasu అంటుంది. rishi అలా చూస్తూ ఉంటాడు. vasu క్యూట్గా ఫేస్ పెట్టి rishi చెంపల్ని గిల్లుతూ ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతూ ఉంటుందన్నమాట. rishi కి vasu చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ నువ్వు ఆ ఎక్స్ప్రెషన్ ఆపితే అప్పుడు చెప్తాను అని rishi అంటాడు. నా ఎక్స్ప్రెషనా, నా ఎక్స్ప్రెషన్కి ఏమైంది, ఎలా పెట్టాను అని vasu ఇన్నోసెంట్గా అడుగుతుంది. దగ్గరికి రా చెప్తా అంటాడు. vasu కొంచెం ఫేస్ దగ్గరికి పెడుతుంది. అప్పుడు rishi vasu నెక్ పట్టుకుని vasu ఫేస్ని ఇంకా దగ్గరికి తెచ్చుకుంటాడు. తెచ్చుకుని తన ఫోర్ ఫింగర్ ఉంటుంది కదా, దాంతో నోస్ని పైనుంచి కిందకి ఇలా అంటాడనమాట. తర్వాత తన థమ్ ఫింగర్తో vasu లిప్స్ని టచ్ చేస్తూ ఉంటాడు. vasu నవ్వుతుంది, కళ్ళు మూసుకొని ఆ టచ్ని ఫీల్ అవుతుంది అనమాట. ఆ తర్వాత rishi కొంచెం తల పైకెత్తి vasu ని కూడా కొంచెం దగ్గరికి లాక్కుని కిస్ చేస్తాడు, లిప్ కిస్ చేస్తాడు. ఇద్దరు కూడా అలాగా కిస్ పెట్టుకుంటారు. వాళ్ళకి అవుట్ ఆఫ్ బ్రీత్ అయినప్పుడు, ఊపిరి పీల్చుకోవడం కష్టమైనప్పుడు అప్పటి వరకు కిస్ చేసుకుని వదిలేస్తారనమాట. ఆ తర్వాత vasu నార్మల్గానే ఉంటుంది. rishi vasu vasu వాళ్ళలోనే ఫేస్ పెట్టేసుకుంటాడు. పెట్టేసుకుని ఇద్దరు కూడా ఫాస్ట్గా బ్రీత్ తీసుకుంటూ ఉంటారనమాట. rishi కళ్ళు తెరిచి vasu వైపు చూస్తూ ఉంటాడు. మన vasu ఫేస్ తెలిసిందే కదా, టమాటాలో అయిపోతుంది ఆల్రెడీ. vasu కళ్ళు తెరిచి rishi వైపు చూస్తూ ఇప్పుడు ఇలా అంటుంది, ఇప్పుడు హ్యాపీనా, ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిందా అంటుంది. rishi నవ్వి అని తన ఫోర్ హెడ్ అది చూపిస్తాడనమాట కిస్ చేయమని. vasu వంగి మళ్ళీ rishi ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తుంది. ఆ తర్వాత చెంపల మీద వేలు పెట్టి చెప్తాడు. అలా కిస్ చేస్తుంది రెండు వైపులా కూడా నోస్ మీద అని. సరిపోదు ఇంకా అంటాడు. అప్పుడు vasu నవ్వుకుని rishi ఫేస్ అంతా ముద్దుల వర్షం కురిపించేస్తుంది అనమాట. ఆ తర్వాత vasu స్ట్రైట్గా కూర్చుని rishi వైపు చూసి ఇప్పుడు సరిపోయిందా ప్రొఫెసర్ గారు అంటుంది. ప్రస్తుతానికి సరిపోయింది అని rishi అంటాడు. vasu లైట్గా నవ్వి మరి విజయవాడ అంటుంది. హా తీసుకెళ్తా శ్రీమతి గారు అంటాడు. పక్కానా లాక్ చేసేయచ్చా శ్రీవారు అని vasu అంటుంది. స్టాంప్ పేపర్ మీద రాసివ్వాలా ఏంటి అని rishi అంటాడు. vasu నవ్వి thanks అంటుంది. పక్కన వాల్ క్లాక్ చూసి చూస్తుంది, టైం లెవెన్ అవుతుందన్నమాట. లెవెన్ అయిపోయింది, లెవెన్ లెవెన్ పడుకుందాము వెళ్ళి, లేట్ అయిపోతుంది రేపు కాలేజ్కి అంటుంది.
కానీ rishi ఏం మాట్లాడకుండా పక్కకు తిరుగుతాడనమాట vasu సైడ్కి తలపెట్టి. కొంచెం హెడ్ జారుతున్నట్టు ఉంటుంది కదా అలా పడుకుంటే, సో సపోర్ట్ కోసం rishi vasu నడాన్ని చేతులతో గట్టిగా పట్టుకుంటాడు. వసుకి ఏదోలా అనిపిస్తుంది. ఏం చేస్తున్నారు అంటుంది. అప్పుడు rishi ఫేస్ని తన ఫేస్ని vasu స్టమక్ దగ్గరకంటా తీసుకెళ్ళి గట్టిగా హగ్ చేసుకున్నట్టు పడుకుంటాడు. పడుకుని చెప్పా కదా అలసిపోయా అని, కొద్దిసేపు డిస్టర్బ్ చేయకు, నాకు ఇక్కడే బాగుంది, ఇక్కడ రెస్ట్ తీసుకుంటా కొద్దిసేపు అంటాడు. rishi అలా vasu స్టమక్ దగ్గరకంటూ వచ్చి మాట్లాడుతుంటే హాట్ ఎయిర్ vasu స్టమకే తగిలి వసుకి ఏవో ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కళ్ళు మూసుకుని అది ఫీల్ అవుతూ ఉంటుంది. లైట్గా టిక్లిష్ ఫీలింగ్ వస్తూ ఉంటాయి అన్నమాట. rishi మీసం గడ్డం అది కొంచెం బయట నుంచి తగులుతూ ఉంటే తను మాట్లాడేటప్పుడు. vasu ఏం ఆన్సర్ చెప్పకపోయేసరికి rishi ఒకసారి తలపైకెత్తి vasu ఫేస్ చూస్తాడు. చూసి నవ్వుకుంటాడు. మళ్ళీ సేమ్ పొజిషన్లో పెట్టుకుంటాడు. పెట్టుకుని vasu నైట్ డ్రెస్ షర్ట్ని పైకి లేపుతాడు అనమాట. కొంచెం లేపి వసుని టీస్ చేస్తూ ఉంటాడు. తన నోట్లోంచి బ్రీత్ని హాట్ ఎయిర్ వస్తుంది కదా, దాన్ని నెమ్మదిగా vasu పొట్ట మీద ఊదుతాడు. వసుకి ఏవో అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నారు మీరు అని అంటుంది. rishi ఏం మాట్లాడు. vasu అలా తన తన కోసం ఎఫెక్ట్ అవ్వడం బాగా నచ్చుతుంది అనమాట. సో తను తన ఫోర్ ఫింగర్తో vasu నడుము కరువు ఉంటుంది కదా, దాన్ని పైకి కిందకి అంటూ ఉంటాడు. vasu ఎక్స్ప్రెషన్ మారిపోతూ ఉంటుంది. ఆ ఎఫెక్ట్కి ఆటోమేటిక్గా vasu చేతులు rishi rishi హెయిర్లోకి వెళ్ళిపోతాయి. rishi హెయిర్ని నిమురుతా లాగుతూ ఉంటుంది. rishi నవ్వుకుంటూ సేమ్ వర్క్ చేస్తూ ఉంటాడనమాట. తన ఫింగర్తో vasu నడాన్ని ట్రేస్ చేయడం, హాట్ ఎయిర్ ఊదడం ఇలా చేస్తూ ఉంటాడు. vasu కళ్ళు మూసుకుని అదంతా ఫీల్ అవుతూనే ఇలా అంటుంది, సరే ఇంకా చాలు, రేపు కాలేజ్కి లేట్ అవుతుంది పడుకుందాం అంటుంది. రిషికి అయితే లేచే ఉద్దేశమే లేదు ఆ ప్లేస్లోంచి. కొంచెం సేపు కొంచెం సేపు అంటూ ఉంటాడు. vasu నడని గట్టిగా గెల్లుతాడు. vasu ఏమో rishi హెయిర్లో హ్యాండ్స్ ఉంటాయి కదా, సో ఆ ఎఫెక్ట్కి rishi హెయిర్ని గట్టిగా పట్టేసుకుంటుంది. ఏమైంది అంటాడు. కితకితలు వస్తున్నాయి అంటుంది vasu. రిషికి నవ్వు వస్తుంది. ఆ తర్వాత నెమ్మదిగా rishi vasu స్టమక్ మీద ఒక ముద్దు పెడతాడు. అంతే, vasu ఇంకా ఊపిరి బిగబెట్టేస్తుంది. ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోతుంది అనమాట. ఫుల్ ఎఫెక్ట్ అయిపోతుంది. rishi అలాగే రెండు చేతులతోని vasu నడని పట్టుకొని మొత్తం స్టమక్ మొత్తం కిస్ చేస్తూ ఉంటాడు అనమాట, వెట్ కిసెస్. vasu మాత్రం rishi హెయిర్ని అలా గట్టిగా పట్టుకునే ఉంటుంది. rishi హెడ్ మూవ్ చేస్తూ పెడుతూ ఉంటాడు కదా, తన హెడ్తో పాటు vasu హ్యాండ్స్ కూడా మూవ్ అవుతూ ఉంటాయి గట్టిగా బిగబెట్టి పట్టేసుకోవడం వల్ల. రిషికి vasu స్టిఫ్గా అయిపోయింది, ఊపిరి తీసుకోవడం లేదనేసేసి అర్థమైపోతుంది. ఇంకా లెగిసి పక్కన కూర్చుంటాడు.
vasu హ్యాండ్స్ అయితే rishi హెడ్లోనే ఉంటాయి, తల్లోనే ఉంటాయి జుట్టు పట్టుకుని. vasu ఫేస్ని చూస్తాడు rishi. vasu ఫేస్ అయితే ఇంకా ఇంకా రెడ్గా అయిపోతుంది అనమాట. హోలీకి రెడ్ కలర్ పూస్తే ఫేస్ ఎలా ఉంటుందో అలా అయిపోతుంది తంది. rishi టీ టేబుల్ మీద ఉన్న మొబైల్ తీసుకొని వసుకి ఒక పిక్ తీస్తాడు. ఆ కచాక్ సౌండ్కి vasu కళ్ళు తెరిచి చూస్తుంది. rishi కన్ను కొట్టి బ్రీత్ తీసుకోండి మేడం, అలా ఉండిపోతే నా పరిస్థితి ఏంటి, నీకేమన్నా అయితే అంటాడు. rishi అలా టీస్ చేస్తుంటే vasu కోపం వచ్చేస్తుంది. నాటీగా మిమ్మల్ని అనేసి vasu రిషికి కూడా కితకితలు పెట్టడానికి ట్రై చేస్తుంది. కానీ rishi అస్సలు కదలడు. ఆ అని ఫేస్ చూస్తుంది అనమాట rishi ఫేసు. rishi అసలు ఏ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడు, న్యూట్రల్గా ఉంటాడు. ఏమైంది అంటే లాక్ చేసా అంటాడు. vasu చాలా ట్రై చేస్తుంది రిషికి కితకితలో పెట్టి నవ్విద్దామనేసేసి, కానీ రిషికి అసలు కంట్రోల్ చేసేస్తాడు, మొత్తం ఎక్కడికక్కడ లాక్ చేసుకుంటాడు అనమాట కితకితలు రాకుండాని. అప్పుడు vasu ఏం చేయాలా అని ఆలోచించుకుని rishi తల పట్టుకొని దగ్గరికి వెళ్ళి కొంచెం rishi బుగ్గని గట్టిగా కరుస్తుంది. ఆ అంటాడు rishi. అంతే, వెంటనే vasu పరిగెట్టేస్తుంది. ఆగు నీ పని చెప్తా అని rishi కూడా vasu వెనక్కి పరిగెడతాడు తనకి కితకితలు పెడదాం అనేసేసి మళ్ళీని. అలా వాళ్ళిద్దరూ ఇల్లంతా నవ్వుకుంటూ పరిగెడుతూ ఉంటారు ఒకరు వెనకాల ఒకరు. వాళ్ళ నవ్వుల సౌండ్తో మొత్తం ఇల్లంతా నిండిపోయి ఉంటుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. లాస్ట్కి vasu రిషికి దొరికేస్తుంది అనమాట. rishi vasu నడని పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు పరిగెడుతుంటే. వాళ్ళకి బాగా ఆయాసం వస్తూ ఉంటుంది అనమాట. సో vasu బ్యాక్ rishi ఫ్రెండ్కి టచ్ అవుతూ ఉంటుంది కదా, వాళ్ళు అలా కళ్ళు మూసుకుని పరిగెట్టడం వల్ల ఊపిరి ఆడదు కదా, ఆయాసంతో ఊపిరి ఎక్కువగా ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత నెమ్మదిగా rishi వసుని ఎత్తుకుంటాడు. vasu ఏమో rishi నెక్ చుట్టూ చేతులు పెట్టి అలా చూస్తూ ఉంటుంది. rishi వసుని వాళ్ళ బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా తన సైడ్కి వచ్చేసి పడుకుంటాడు. గుడ్ నైట్ అని చెప్తాడు. rishi vasu కూడా గుడ్ నైట్ చెప్తుంది. ఆ తర్వాత ఒకరినొకళ్ళు హగ్ చేసుకుని పడుకుంటారు. వసుకి rishi హగ్ చాలా కంఫర్టబుల్గా వెచ్చగా అనిపిస్తుంది. అలా ఫీల్ అవుతా నెమ్మదిగా వాళ్ళిద్దరూ నిద్రపోతారు. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఈ episode. I hope you enjoyed it. ఈ ఎపిసోడ్ కోసం మిమ్మల్ని అందరినీ టెన్ డేస్ వెయిట్ చేయించినట్టున్నాను. సో వర్త్ అనిపించిందో లేదో మీరే కామెంట్స్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపో మర్చిపోకండి. Thank you for listening. Thank you. Bye bye.